A P C M Chandrababu హఠాత్తుగా ఫోటో జర్నలిస్టుగా మారిపోయారు. వరల్డ్ ఫోటోగ్రఫీ డేను పురస్కరించుకుని సీఎం నుంచి ఫోటో విలేకరి అవతారమెత్తారు. కెమెరా చేతపట్టి స్వయంగా ఫోటోలు తీశారు. అది కూడా జర్నలిస్టులను ఫోటోలు తీయటం ఆసక్తిగా మారింది. ఈ సందర్భంగా ఫోటోగ్రాఫర్లందరికీ శుభాకాంక్షలు తెలిపారు చంద్రబాబు. ఆసక్తికరమైన ఈ దృశ్యం ఉండవల్లిలోని ఆయన నివాసంలో చోటు చేసుకుంది. చంద్రబాబును కలిసిన వారిలో తెలుగు, ఇంగ్లీష్ పత్రికల్లో పనిచేస్తున్న సీనియర్ ఫోటో జర్నలిస్టులున్నారు. చంద్రబాబు తన నివాసంలో వివిధ పత్రికల్లో పనిచేస్తున్న ఫోటో జర్నలిస్టులను సోమవారం కలిశారు. ఈ సందర్భంగా వారిని సీఎం చంద్రబాబు ఆప్యాయంగా పలకరించారు. వారి చేతిలో కెమెరాను తీసుకుని స్వయంగా సీఎం ఫోటోలు క్లిక్ మనిపించారు. మీడియాలో ఫోటోగ్రఫీ విభాగంలో విధులు చాలా కష్టతరమని అన్నారు. ఫోటో జర్నలిజంలో ప్రతిభ చూపుతున్న వారిని చంద్రబాబు అభినందించారు. నాణ్యమైన సేవలతో ఫోటోగ్రఫీ రంగం బావుండాలని చంద్రబాబు ఆకాంక్షించారు. అనంతరం ఉండవల్లి నివాసం నుంచి రోడ్డు మార్గం ద్వారా గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో తిరుపతికి బయలుదేరి వెళ్లారు.